నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మేము ముందుకు వచ్చాను. ఈ మధ్యకాలంలో మనందరం చూస్తున్నాము, AI టెక్నాలజీ ప్రపంచవ్యాప్తంగా మరి మనం ఊహించని రీతిలో ఇది ఫాస్ట్ ట్రాక్లో వెళ్తుంది. మరి AI టెక్నాలజీ తోటి ఎన్నో అద్భుతాలు చూస్తున్నాం, ఎన్నో నిజాలు కనిపెడుతుంది AI టెక్నాలజీ. మరి ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే ఎప్పటికో గత కొంతకాలం నుంచి మరి మహిళల్లో మహిళల మీద దాడులు, అరాచకాలు, వివక్ష, మరియు మహిళలు ఉద్యోగాలు చేసేటువంటి ప్లేస్లలో కూడా రకరకాలైనటువంటి ఇన్సిడెంట్లు జరిగినటువంటి సందర్భాలు చూసాము. మరి వాటిని కనిపెట్టాలంటే కొన్ని సీక్రెట్ కెమెరాలు పెట్టి రకరకాలైనటువంటి వేధింపులకు గురి చేసినటువంటి మన సందర్భాలు చాలా చూసినాము. మరి వాటి చెక్కు పెట్టేందుకు ఇప్పుడు ఉన్నటువంటి AI టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించాలనేటువంటి పరిశోధన ద్వారా మరి ఇప్పుడు మహిళలకు రక్షణగా నిలవడానికి కూడా AI టెక్నాలజీని మరి వాడొచ్చు అనేటువంటి విషయాన్ని నిపుణులు తెలియజేస్తున్నారు. అందుకని అన్ని రంగాల్లో తనదైన ముద్ర వేసుకున్న కృత్రిమ మేధ మరి మహిళలకు కూడా అండగా నిలుస్తుంది నిలుస్తుందన్నది మరి సత్యము. మరి చాలా కార్యాలయాల్లో ప్రైవేటు, గవర్నమెంటు, ఎక్కడ ఏ సెక్టార్లో కూడా పనిచేసేటువంటి మహిళల మీద వేధింపుల నుంచి రక్షణ కల్పిస్తున్నది. ఈ సమస్యను గుర్తించడము, నిరోధించడంతో పాటు పరిష్కరించడంలోనూ సహాయపడుతుంది AI టెక్నాలజీ. ఏళ్ళకేళ్లుగా ఎన్ని చర్యలు తీసుకుంటున్నా కార్యాలయాల్లో మహిళలపై వేధింపులు తగ్గడం లేదు. కౌన్సిలింగ్లు, శిక్షణలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించినప్పటికీ వేధింపులు నిరంతరం సమస్యగా కొనసాగుతున్నాయి. అయితే ఈ విషయంలో బాధితుల్లో చాలా మంది మౌనంగానే ఉండిపోతున్నారు. ఎందుకంటే మహిళలు వాళ్ళకు జరిగినటువంటి అవమానాన్ని కానీ వివక్షను కానీ బయట చెప్తే పరువు పోతుందేమో, ఉద్యోగం పోతుందేమో, మా ఫ్యామిలీకి దూరం అవుతుందేమో అనేటువంటి భయంతో చాలా మంది మరి మౌనంగా ఉండేటువంటి పరిస్థితిని మనం చూసాము. కాబట్టి ఈ యొక్క కెరీర్ ఇబ్బందిలో పడుతుంది కాబట్టి వాళ్ళ జీవితం అనేది మరి వాళ్ళు ఎక్కడ కూడా ఫిర్యాదు చేయడానికి కూడా భయపడ్డటువంటి సందర్భాలు చూసాము. కానీ ఇప్పుడు మాత్రం మహిళలు ధైర్యంగా ఫిర్యాదు చేసినా కూడా వాళ్ళకు న్యాయం జరిగినటువంటి సందర్భాలు కూడా లేవు. కాబట్టి వాళ్ళకు న్యాయ వ్యవస్థ మీద కూడా నమ్మకం పోయి ఫిర్యాదులు చేయడానికి కూడా ముందుకు వచ్చేటువంటి అవకాశం లేకుండా పోయింది మహిళల్లో. కానీ ఇప్పుడు ఈ యొక్క artificial intelligence నుంచి పరిష్కారం చూపుతుందని సాంకేతిక నిపుణులు మరి తెలియజేస్తున్నారు. ఈ విషయంలో నెమ్మదిగా పక్షపాతంగా సాగే మానవ జోక్యంపై ఆధారపడడానికి బదులుగా మరి ఏఐతో తక్షణ న్యాయం పొందవచ్చని మరి నిపుణులు అంటున్నారు. అంటే ఈ AI టెక్నాలజీ వల్ల ఆ ఆఫీసులలో, కార్యాలయాల్లో జరిగేటువంటి వివక్ష కానీ, వాళ్ళ మీద దాడులు కానీ ఏది జరిగినప్పటికీ ఈ AI కనిపెట్టి వాళ్ళ జరిగినటువంటి దాన్ని వీళ్ళు ఏదైతే చెప్పలేనటువంటి దాన్ని ఉందో భయంతో అది మాత్రము బాజాప్తగా చెప్పేటువంటి టెక్నాలజీ ఇప్పుడు వచ్చిందని, వాళ్ళకు మహిళలకు మాత్రం రక్షణగా ఉండేటువంటి కవచంలాగా ఉండబోతుందని మరి నిపుణులు తెలియజేస్తున్నారు. మరి ఇప్పటికే humanoid AI రూపొందించిన AI ఆధారిత చీఫ్ లైజనింగ్ ఆఫీసర్ నిక్కీ కార్యాలయంలో వేధింపులపై నివేదికలు రూపొందిస్తున్నది. ఉద్యోగుల మనోభావాలను విశ్లేషించడంతో పాటు మహిళల అభిప్రాయాలు స్వీకరిస్తుంది ఈ యొక్క AI టెక్నాలజీ. ఈమెయిల్స్ చెక్ చేయడము, చాట్ సెషన్లు స్కాన్ చేయడం ద్వారా ఎవరైనా వేధింపులకు గురవుతున్నారా అని ఇది గుర్తిస్తుంది. కాబట్టి వేధింపుల కేసుల్లోని అతిపెద్ద సమస్యలు రిపోర్టింగ్ పక్షపాతం చాలా చోట్ల ఉన్న ఉద్యోగులు తన వాళ్లకు అండగా నిలుస్తుందంటారు నిపుణులు. కానీ AI ఆధారిత సాఫ్ట్వేర్ ఫిర్యాదులను నిష్పక్షపాతంగా విచారిస్తుంది. లింగ విభాగం, సీనియారిటీ సీనియారిటీ లాంటి గుర్తింపులను కూడా తొలగిస్తుంది. అంటే మగ ఆడ అనేటువంటి భేదాన్ని కూడా గుర్తించి అది క్లారిటీగా ఆ గుర్తింపులను కూడా మరి లేకుండా చేసేటువంటి వ్యవస్థను కూడా కలిగి ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. కేసులను వాస్తవాల ఆధారంగా సమీక్షిస్తుంది. తద్వారా బాధితులకు న్యాయం జరిగే విధంగా కూడా ఈ యొక్క AI టెక్నాలజీ ఉపయోగపడుతుంది. ఇది మరి ఈ రోజు ఇవాళ ప్రత్యేకమైనటువంటి కథనం. మరో కథనంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.